ఆయన
ఏం బ్రో, మన Mahesh Babu గారికి ఈడీ నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది.
అవునవును.
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అది అసలు?
ఫస్ట్ ఇట్లా డెవలపర్స్ ఉంటారు, వాళ్ళని చెప్పుతో చెప్పుతో కొట్టాలి.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు Mahesh Babu గారు ఒక నమ్మకంతో తీసింటారు, వాళ్ళ బ్రాండ్ ని ప్రమోట్ చేయడానికో, వాళ్ళ సైట్ ని ప్రమోట్ చేయడానికో, లేకపోతే వాళ్ళ డెవలపర్స్ ని ప్రమోట్ చేయడానికో వేల కోట్ల రెమ్యునేషన్ తీసుకునేసి ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తే వేల కోట్లాది జనం తనకి అభిమానులయ్యి ఆయన ఎంతో కొంత జనాలకు మంచి చేయాలని చెప్పి పిల్లలకి హార్ట్ సర్జరీలు చేపించడము, ఎంతో ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎంతో మంచి పనులు మన సమాజానికి చిన్నపిల్లలతో సహా చేసి పాడేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటిది ఈ చిల్లరగా 2-3 కోట్లకి లిక్విడ్ తీసుకున్నాడు, అది తీసుకున్నాడు, అంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉండాలి, లిక్విడ్ ఎట్లా తీసుకుంటాడు అట్లా అనుమానిస్తున్నారంటే ఇప్పుడు డెవలపర్సే కదా తప్పు.
ఉమ్,
Mahesh Babu పేరు పైన, Mahesh Babu పేరుని అడ్డం పెట్టుకొని లోపల లోపల
ఉమ్,
డబుల్ రిజిస్ట్రేషన్ చేపించి నువ్వు 100 కోట్ల స్కామ్ ని కొడితే ఇప్పుడు అదంతా చెడ్డ పేరు ఎవరికి?
ఉమ్, ఉమ్,
Mahesh Babu గారికి కదా.
అవును.
Mahesh Babu గారు ప్రమోట్ చేసినందుకు ఆ సూర్య డెవలపర్స్ వాళ్ళపైన నమ్మకం కాదు, Mahesh Babu పైన ఉండే నమ్మకంతో ఆ సైట్ ని కొనుక్కుని ఉంటారు వేల మంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పేరు చెడ్డ పేరు మొత్తం ఎవరికి? Mahesh Babu గారికి.
అవును
ఇది ఇంత ఒక చిన్న చిన్న సైట్ పై, అంటే చిన్న డెవలపర్స్ ఇష్యూ పైన ఇప్పుడు తనకి స్టార్డమ్ కోల్పోతుంది సమాజంలో, ఇట్లా చేసింది కదా అని ఎప్పటికైనా ఒక బ్లాక్ మార్క్ అనేది తన పైన ఉంటది.
అవును అవును. ఒకసారి పడిందంటే తీయటం మళ్ళీ కష్టం కదా, అది జరగని పని కదా.
అంటే ఇంతకుముందు అదే కదా. ఇప్పుడు అదే మళ్ళీ Mahesh Babu గారు చిన్నపిల్లలకి చేసినప్పుడు అవన్నీ మంచి చేసినప్పుడు అవి అప్పుడు ఎవరికి కనపడలేదా?
ఉమ్,
ఆ ట్రాన్సాక్షన్స్ ఎవరు అడగలేదా?
అవును.
సరే ఇప్పుడు అడిగినారు, ప్రజలు నష్టపోయినారు, సొసైటీలో ఇట్లాంటి స్కామ్ జరుగుతుందంటే ఖచ్చితంగా నిలదీస్తారు, తప్పంటలేను.
ఉమ్, ఉమ్,
Mahesh Babu గారు కూడా తప్పే ఇట్లా తెలుసుకోకుండా, ఎందుకంటే గుడ్డిగా నమ్ముతున్నారు, గుడ్డిగా నమ్మి ప్రమోట్ చేసింది కాబట్టి.
ఉమ్. అంటే తప్పు అంటే ఇక్కడ యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఇలాంటివన్నీ అంటే ప్రాఫిటబుల్, ఇవి నష్టపోతారని తెలిసినా గానీ అది చేయటం తప్పు.
అంటే అవునవును, ఇది డెవలపర్స్ Mahesh Babu పేరు అడ్డం పెట్టుకొని వందల కోట్ల స్కామ్ చేస్తే Mahesh Babu గారు బిజీ షెడ్యూల్, తను ఏమని తెలుసుకుంటాడు?
ఇక్కడ డబుల్ రిజిస్ట్రేషన్, ఆ ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్ అనేది కొనుక్కునేవాడు చూసుకోవాలి మొత్తం టాప్ టు బాటమ్.
అదే
మీకు ఎంత పర్సెంటేజ్ లో తక్కువ ఇచ్చేస్తాం, ఎంత పర్సెంటేజ్ లో తక్కువ ఇచ్చేస్తాం అంటే వచ్చిందని చెప్పేసి వాళ్ళు కొనేసుకోవటం.
అవునవును అవును.
అటు డెవలపర్స్ కూడా చూసుకోవాలి, ఎలాంటి ఫ్రాడ్ పని చేయొద్దు అని.
ఎవరైతే ఆ ల్యాండ్ తీసుకుంటారో డబుల్ రిజిస్ట్రేషన్ జరుగుతుందా, ప్రాఫిట్ ఏంది, దానికి ఎంత షేర్స్ వస్తున్నాయి అనేది వాళ్ళు చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, అవును.
సరే ఇప్పుడు బ్లేమ్ అంతా పడింది Mahesh Babu గారి మీదనే, ఎందుకంటే పెద్ద స్టార్డమ్ ఉండే హీరో కాబట్టి, సెలబ్రిటీ కాబట్టి ఆ ఎఫెక్ట్ మొత్తం Mahesh Babu పైన పడింది. ఇప్పుడు డెవలపర్స్ ఎప్పుడైతే ప్రమోట్ చేయమని Mahesh Babu దగ్గరికి కన్సల్టెంట్ అయ్యి ఉంటారో ఇట్లాంటి లుచ్చ పనులు ఎందుకు చేయాలి?
ఉమ్,
వెనకుండి 100 కోట్ల స్కామ్లు చేసేది Mahesh Babu స్టార్డమ్ కింద పడేటట్లు చేయాల్సిందే కదా.
అవును. ఉమ్,
ఇప్పుడు SSMB29 release అయితే తనకు వచ్చే స్టార్డమ్ ఎంత?
అవును.
వేల కోట్ల రెమ్యునేషన్ తీసుకొని ఇంట్లో ఆయన తిని తరతరాలు కూర్చొని తిని పడుకోవచ్చు నన్ను అడిగితే.
అవును.
ఇట్లా 2-3 కోట్లకి రోడ్ల మీద ఉండే జనాలు కూడా Mahesh Babu గారు అంటే ఈ రోజు నిజం చెప్తున్నాను, Mahesh Babu గురించి ఒక్కొక్కరు మాట్లాడుతుంటే బాధగానే అనిపిస్తుంది. ఎంత మంచి చేసింది తను, సొసైటీకి మంచి చేసిండు, 2 ఊర్లను దత్తకు తీసుకున్నాడు, ఇంకేం చేయాలి చెప్పు తను.
ఒకవేళ ఇందులో Mahesh Babu గారి మిస్టేక్ లేదు అని తెలిస్తే అటు ఈడీ అయినా ఇటు గవర్నమెంట్ అయినా ఏమైనా చేయగలిగేది?
క్షమాపణ చెప్పాలి అన్న, క్షమాపణ చెప్పాలి. ఈరోజు ఈడీ ఎట్లయితే పంపించి మన సోషల్ మీడియాలో ఎట్లయితే హల్చల్ అవుతుందో ఆ వీడియో కూడా వైరల్ కావాలి. ఒకటి డెవలపర్స్ నుంచి, ఒకటి ఈడీ పంపించిన అధికారుల నుంచి ఖచ్చితంగా సారీ వీడియో అయితే బయటికి రావాలి పక్క. ఎందుకంటే చాలా మంచి వ్యక్తి, ఎన్నో మంచి పనులు చేసింది కాబట్టి.
Okay bro, thank.